Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి అయితే మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నా. అండ్ ఈ vlog వచ్చేసి అయితే మొన్న రీసెంట్గా ఒక vlog అయితే నేను అప్లోడ్ చేశాను కదా, జూకి వెళ్ళాము పిల్లల్ని తీసుకొని అని చెప్పేసి. అండ్ అక్కడ ఫుల్ డే అంతా ఎలా స్పెండ్ చేసామని చెప్పేసి ఈ vlog అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీరు ఇచ్చిన లైక్ నాకు చాలా యూజ్ఫుల్ అన్నమాట. మోస్ట్ నేను ఆ vlog అప్లోడ్ చేసి కూడా 1 వీక్ అట్లా అయిపోతుంది. బట్ ఈ మధ్య కొంచెం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పండుగ ఉండడం వల్ల ఇంత లేట్ అయిపోయింది అనమాట. అండ్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా vlogs అయితే షూట్ చేసుకున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే పిల్లల్ని తీసుకొని వెళ్ళాను కదా, అస్సలు పార్క్ కొంచెం కూడా ప్రశాంతంగా లేదు, అంత డిస్టర్బ్గా ఉంది.
పోతుంది అది. ఇంకా దానికి లోపలికి పోవాలని ఉంది కానీ గేట్ ఓపెన్ లేవు. చూసినావా దాన్ని? చూసినావా?
వస్తున్నా.
ఇంతకుముందు మనం ఒకసారి వచ్చినప్పుడు ఇక్కడనే నిల్చున్నాడు కదా, ఇట్లా పట్టుకొని
అవును సేమ్.
గిట్లా కూర్చుందా?
చిన్నగా ఉన్నాడు అప్పుడు. అట్లా
గిట్లా పెట్టుకొని కూర్చున్నా. Tiger tiger.
2 years అవుతుంది
ఈము పక్షి,
3 years, 3 years అవుతుంది, 2 years.
Emu పక్షులు. White ostrich, black ostrich.
బాగున్నారు రాక రాక వస్తే ఇక్కడేమో అంతా అంతే అంటారు.
This is tiger zone, very safety equipments.
పోండి రాటు పోయి. ఏ ఎక్కదండి వాళ్ళు ఏమన్నా అంటారు. టైగర్ బతికింది.
అది నిద్ర మబ్బులు ఉన్నది.
మమ్మీ టైగర్
ఇంకో టైగర్ ఇక్కడనే అనుకుంటుంది కన్ఫర్మ్. గిల్ల వండుకుంటుంది బుడ్డ.
హాయ్.
జూకి వచ్చినప్పుడల్లా అది ఏమైనా ఫుడ్ ఏం చూపించదట యానిమల్స్కి. ఏమైనా ఎగబడితే.
డాడీ, పెద్ద జింకున్నాయి. కొమ్ములు చూస్తే షాక్ అవుతారు ఇక.
అంటావా?
ఎద్దు కొమ్ములు కానీ డేంజర్ ఉన్నాయి.
అబ్బా బి.
అదో అటున్న చూడు పక్కన గవి.
అదేంటిది అది? అదేనా బయట ఉంది?
అవి బైసాన్ అనుకుంటా. అరే బైసాలే కదా
అవే కావచ్చు, అవి సైడ్ ఉన్నాయి.
ఇవన్నీ, అవి దుప్పులు. నాని 400 అంటిప్లోప్ కొండ గొర్రె.
డాడీ.
ఏంటి ఇవి? అవేంటిరా చూసిరా? అవేంటి చదివి
ఏంటి అవి? ఇచ్చుడు చిన్న ఏంటి అవి?
కొండ గొర్రె.
కొండ గొర్రె.
ఎత్తుకోవు, బ్యాగు కూడా తీసుకోవు. మళ్ళా పనిలేక మిమ్మల్ని కూడా ఎవరైనా ఎత్తుకోమనేటట్టున్నారు. బయట నీడుంది కొంచెం మంచిగా. అప్పుడు ఇల్లు ఉండే కదా జింకలు.
డాడీ, ఇది తెలుసు నాకు. దీని కొమ్ములు అమ్ముకుంటారు కానీ
మా కన్నగాడైతే ఒక్క దగ్గర ఉంటలేడు అసలే.
Deers of the world.
ఇంకెక్కడన్నా అయ్యో ఇగో అయ్యో ఇప్పుడు మనం
ఆడు ఇంగ్లీష్లో చెప్తారు స్టూడెంట్.
FALLOW flow deer, flow deer, flow deer.
అప్పుడు చిన్న గిటాడుకొని తిన్నాను అప్పుడు ఈయనే మీరు ఇద్దరు చెప్తారు. వచ్చిన చిన్న చిన్న కన్నా కన్నా వస్తాను, చిన్న వస్తాను.
కానీ
What three divide desire
SWAMP
swamp deer, ఇంకోటి
సాంపుడు
బయట కొంచెం నీడుంది మంచిగా.
మణిపూర్ డియర్.
మణిపూరా?
మనీ అదేందిరా మణిపూర్ లాస్ట్లో మణిపూర్ డియర్ అట.
మణిపూర్ ఉంటాయా?
హాగ్ డియర్ ఉన్నాయట.
ఉందా ఇలా ఉన్నది? సాంగ్ మంచిగానే పాడతాను కదా.
వాసుదేవాయ నమో నమః.
డాడీ
ఇప్పుడు మట్టి రోడ్ మళ్ళా.
డాడీ వస్తుంది డాడీ.
అబ్బా
డాడీ చేప. My friend cheetah.
ఈ రూట్లో అక్కడ.
అది గట్లుండే పడదు.
అదే అగో ఆర్చ్ అక్కడ ఉంది. హాయ్ హాయ్
హాయ్ హాయ్ హాయ్ అబ్బా, ఇద్దరు చెప్పుకుంటారు హాయ్.
కన్నయ్య హాయ్.
ఏంటది? పిల్లలు ఇంకోటి
రెండు ఒకటి ఆటో ఒకటి ఉన్నది, ఆటో ఒకటి.
ఇట్లకించి వచ్చి ఇక్కడ చూడవచ్చు మంచిగా. లిజర్డ్ అదేంటి? లిజన్ జూన్ బ్రౌన్ ఉన్నది.
గ్రీన్
ఏ హంస.
కన్నా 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 కన్నా.
కన్నయ్య హాయ్.
టాటాయిస్.
బొమ్మనా?
Daddy black swan, white swan.
Black swan, white swan,
అక్కడ టాటాయిస్.
small tortoise,
టాటాయిస్ లోపల పోతాను.
small white swan.
Mummy దాని.
ఏ ఫస్ట్ ఇట్లా ఒక్కడొక్కడు ఉందిరా.
అడు
వీడిని పోయాలి, వీడిని చెప్పలేని పోయాలి.
ఇద్దరిని మొయ్యాలి నువ్వు.
దేవుడా
ఓ మూడు నాలుగే నాలుగు. బయటకు పెట్టాను అవుతాను.
మమ్మల్ని బయట గుంజిపోతుంది. అబ్బా అబ్బా డాడీ.
అండ్ ఇక్కడ చూడండి ర్యాబిట్ అసలు ఎంత క్యూట్గా మనము దాన్ని పిలుస్తూ ఉంటే మన దగ్గరకు వచ్చి మళ్ళీ అరుస్తుంది అనమాట. పార్క్ అంటేనే ఇంకా గేమ్స్ కదా, పిల్లలు అస్సలే వినరు. నాకేమో భయం అవుతూ ఉంది, ఇట్లా ఉయ్యాలు ఊగుతూ ఉంటే కళ్ళు తిరిగినట్టు అనిపిస్తూ ఉంది. ఇక్కడైతే అసలు చూస్తుంటేనే మేము ఎప్పుడో 9కి వచ్చినాము, అప్పటికి 4 అయిపోతుంది. అసలు అదంతా తిరగాలంటే ఫుల్ కాళ్ళు నొప్పి, అసలు ఎంత అంటే ఓపిక ఉండాలి తిరగాలంటే. అందుకని చెప్పేసి కొంచెం ఇంకా ఇంత తినకపోతే ఇంకా అసలే ఓపిక ఉండదని చెప్పేసి ఇంటి దగ్గరే లంచ్ అయితే మంచిగా ప్రిపేర్ చేసుకొని వచ్చినాను అనమాట. అండ్ చపాతీ చేసిన అండ్ పప్పు కర్రీ అయితే తెచ్చుకున్నాం. తిన్న తర్వాతనే గేమ్స్ ఆడదాం అన్నట్టు కొద్దిగా అట్లా తిరిగి వచ్చిన తర్వాత తినేసి గేమ్స్ దగ్గరికి అయితే వచ్చినాం. అట్లా తినగానే ఇంకా ఉయ్యాలెక్కగానే అసలు ఫుల్ వామిటింగ్ వచ్చినట్టు అంతా అసలు కళ్ళు తిరుగుతూ ఉన్నాయి నాకు అది ఊగుతుంటే. అయినా కూడా కొంచెం గట్టిగా ఇంకా ఊగుతూ ఉంటే భలే అనిపిస్తుంది అని చెప్పి చూస్తుండగానే రోజైతే అసలు ఇట్టే గడిచిపోయింది. ఏం లేదు, అట్లా గ్రౌండ్ అంతా తిరిగేసి వచ్చి మళ్ళీ తిని అప్పటికే 4 అయిపోతుంది. మళ్ళీ ఇంకా లాంగ్ వెళ్ళాలి కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇక్కడ గేమ్స్ అయితే ఇంకా వాళ్ళు ఒకటే అలుగుతూ ఉన్నారు, వెళ్దాము అని అంటే టైం ఉంది కదా కొద్దిసేపు అయినాక వెళ్దాము అని చెప్పేసి ఇక్కడైతే గేమ్స్ అయితే ఆడుతున్నారనమాట. ఈ ఉయ్యాల అయితే నా మెమొరబుల్, మా చిన్నగాడు ఊగే ఉయ్యాల. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం కాదు, మా చిన్ను కొంచెం చిన్నగా ఉన్నప్పుడు దాని మీద ఊగుతుంటే ఇంకా సడన్గా ఆ ఉయ్యాల అనేది ఉల్టా అయిపోయి కింద పడ్డా. నాకు అసలు దాన్ని చూస్తేనే ఇంకా అసలు గుర్తుకొచ్చి దిగండ్రా అంటే మా చిన్ను అసలు దిగుతలేడు, వాడు మంచిగా పట్టుకొని ఊగుతూ ఉన్నాడు. ఫుల్ భయమేసింది. పిల్లలకైతే అందులో నుంచి అసలు రాబుద్ది కావట్లేదు. వెళ్దాం పండిరా అంటే ఇంకా టైం ఉంది కదా మమ్మీ ఇప్పుడే వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. మాకేమో మా కన్నయ్యని ఎత్తుకొని ఎత్తుకొని ఫుల్ అసలు నాకైతే 2 డేస్ అసలు ఆ నొప్పే పోలేదు. ఫుల్ అంటే ఫుల్ నొప్పి లేసింది చెయ్యి అయితే. ఇంకా ఆడ కింద వదిలిపెట్టాలంటే ఏం నోట్లో పెట్టుకుంటాడో అర్థం కాదు. మా పిల్లలకంటే ఇంకా వాళ్ళు ఆడుకుంటారు కదా అని చెప్పేసి ఇంకా వదిలేసిన, వాళ్ళకి ఏమి ఇవ్వలేదు. అండ్ నేను లేదంటే మా ఆయన అనమాట. అన్నీ ఎత్తుకొని ఎత్తుకొని ఫుల్ యాస్ట్ వచ్చింది. అసలు చెయ్యి అయితే చాలా నొప్పి లేచింది. ఇంకా వెళ్దాం రా అని చెప్పేసి అంటే ఇది ఒక్కటే గేమ్ మమ్మీ లాస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళ హ్యాపీనెస్. నార్మల్గా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కానీ లేదంటే మనమైనా కానీ ఫొటోస్ కానీ videos కానీ చాలా అంటే చాలా మెమొరబుల్ కదా. నాకు ఇది చూస్తే సేమ్ మా చిన్ను అంతున్నప్పుడు నేనైతే <laughs> అట్లా తీసుకొచ్చి ఆడిపించిన అనమాట. నాకు ఆ పిక్ చూస్తే ఇంకా అసలు నిజంగా videos అనేది చాలా మెమొరబుల్, మంచిగా చూసుకోవచ్చు పిల్లలు పెద్దగా అయ్యాక కూడా అని చెప్పేసి నాకైతే అనిపిస్తూ ఉంటుంది. మామూలుగా వ్యూస్ కోసం అని కాదు కానీ మెమోరీస్ అన్నీ ఇప్పుడు మామూలుగా ఫోన్ కొనుక్కుంటాం, మన ఫోన్లో ఉంటే ఈ ఫోన్ ఖరాబ్ అయినప్పుడు ఆ మెమోరీస్ అన్నీ మళ్ళీ పోతాయి కదా. అదే యూట్యూబ్ అయితే ఎప్పటికి ఉంటుంది. అండ్ మనకు కూడా మళ్ళీ చూసుకోవచ్చు అట్లా, అప్పుడు ఇంతున్నాం అంతున్నాం అని చెప్పేసి. అండ్ ఇక్కడ చూడండి వాళ్ళు ఎంత ముద్దుగా ఆడుతున్నారో. ఒక్కరోజు హాలిడే వచ్చింది, ఇంకా మంచిగా అసలు తీసుకెళ్ళేదాకా పట్టు పట్టిరనమాట, పోదాం పోదాం అని చెప్పేసి. ఇంకా మా పెద్దోడైతే ఇంకా అలిగి కూర్చున్నాడు, పోదాం పోదాం అని చెప్పేసి. సర్లే అని చెప్పేసి తీసుకొస్తే ఇంకా అసలు అందులో నుంచి అయితే అస్సలు వెళ్ళట్లేరు. మళ్ళీ ఈ నుంచి డీమార్ట్కి వెళ్దాం మమ్మీ, మీరు మళ్ళీ తీసుకురారు అని చెప్పేసి ఇక్కడైతే ఇంకా ఇంటికైతే బయలుదేరి వెళ్తున్న రోజు అట్లా చూపించుకొని తీసుకెళ్దామని చెప్పేసి ఇక్కడ మార్ట్కి అయితే వచ్చినామన్నమాట. నేషనల్ మార్ట్ అని చెప్పేసి కొత్తగా పడింది.
ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నేషనల్ మార్ట్కి అయితే తీసుకొచ్చేసినాం పిల్లల్ని. అంతే, ఇంకా పిల్లలు డీమార్ట్కి వెళ్ళినా కూడా ఇంతే, వాళ్ళకి ఇష్టం వచ్చినవి అన్నీ వేసేస్తూ ఉంటారు. బట్ వాళ్ళు వేస్తే మనం కొంటామా కానీ
ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా లోపలికి వచ్చేసిర్రు. మమ్మీ బిస్కెట్లు తీసుకో, మమ్మీ చాక్లెట్లు తీసుకో అని చెప్పేసి ఇక్కడ వర్రిస్తూ ఉన్నారు. ఇంకా సర్లే మీ ఇష్టం వేసుకోండిరా అని చెప్పేసి అయితే ఇక్కడ వదిలేసిన ఫ్రీగా. అస్సలు మేము ఇప్పుడు 5 మెంబర్స్ అయినాం కదా, బండి మీద ఎటన్నా వెళ్ళాలంటే ఫుల్ భయమేస్తూ ఉన్నది. బట్ ఏం చేస్తాం ఇంకా, పిల్లల్ని తీసుకెళ్ళకపోతేనేమో అయ్యో తీసుకెళ్ళలే కదా అని చెప్పేసి అదొక బాధ, తీసుకెళ్తేనేమో బండి మీద ఎట్లా పోతామో ఏమో అని చెప్పేసి ఇదొక బాధ. కార్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాం, బట్ దేవుడి దయ వల్ల ఆ కోరిక తొందర నెరవేరితే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నాం. ఎటన్నా బయటికి వెళ్ళాలన్నా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా చాలా అంటే చాలా
ఏమవుతా ఉంది బండి మీద వెళ్ళాలంటే. చూద్దాం దేవుడి దయ వల్ల త్వరలోనే కారు కొనుక్కోవాలని చెప్పేసి అయితే కొంచెం మాకు కూడా బ్లెస్ చేయండి మీరందరూ. అండ్ నాకు ఎక్కడ పోయినా కూడా ఈ స్టీల్ గిన్నెలు లేదంటే గ్యాస్ పొయ్యిలు ఈ సామాన్ తప్పితే ఇంకా నేను డీమార్ట్లో ఏది చూడను. అండ్ ఇక్కడ వచ్చేసిన అసలు కన్నుల పండుగ ఉంది ఆ బోళ్ళని చూస్తుంటే. అండ్ ఈరోజు vlog అయితే ఇంతే అండి. నా vlogs నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching video అండి. Bye friends.